Vemulawada పట్టణంలోని తిప్పాపూర్లో పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఏఐసిసి అగ్రనేత రాహుల్ గాంధీ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ కేక్ కట్ చేసి స్వీట్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అగ్రనేత, లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీకి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ప్రపంచంలో ఎవరికీ సాధ్యం కాని విధంగా రాహుల్ గాంధీ పాదయాత్ర చేశారని, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ప్రజలను చైతన్యపరుస్తూ ఎంతో కృషి చేశాడని అన్నారు. దేశంలో అసమానతలు తొలగించాలని, దేశవ్యాప్తంగా కులగణన చేయాలని సంకల్పించారని, ఇందులో భాగంగానే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో కులగణన చేపట్టడం జరిగిందని, కామారెడ్డి డిక్లరేషన్లో ఇచ్చిన మాట ప్రకారం బీసీ రిజర్వేషన్లను అమలు చేయడం జరుగుతుందని, భవిష్యత్తులో రాహుల్ గాంధీ నాయకత్వంలో మరిన్ని సంక్షేమ పథకాలు అమలు చేస్తూ ముందుకు సాగుతామని అన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు చంద్రగిరి శ్రీనివాస్ గౌడ్, నాయకులు కూరగాయల కొమరయ్య, కనికరపు రాకేష్, బింగి మహేష్, గూడూరు మధు, పాత సత్యలక్ష్మి, మస్తాదు కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
రాహుల్ గాంధీ విజన్ ఉన్న నాయకుడు. ఎందుకనంటే గరీబీ ఆటో అనే దాని మీదనే పాదయాత్ర చేసిండు రా రాహుల్ గాంధీ దాని గురించి ఇప్పుడు మన కులగణన, జనగణన అనేది మన బీజేపీ ప్రభుత్వం వాళ్ళు కూడా ప్రవేశపెట్టారు. ఈ సందర్భంగా రాహుల్ గాంధీ ఇంకెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని ఆ రాజరాజేశ్వర స్వామి వారిని కోరుకుంటున్నాను.
ఆ రాజరాజేశ్వర స్వామి దయవల్ల రాహుల్ గాంధీ గారు వంద సంవత్సరాలు నిండు ఆయురారోగ్యాలతోటి ఉండి ఈ దేశ ఈ దేశానికి సేవ చేసే కుటుంబం, త్యాగాల కుటుంబం. మరి అటువంటి కుటుంబాన్ని దేశ ప్రజలు ఎప్పుడు కూడా మర్చిపోరు, ప్రజల గుండెల్లో నిలుపుకుంటారు. కాబట్టి రాహుల్ గాంధీ గారి జన్మదిన సందర్భంగా పాల్గొన్న కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, పెద్దలు అందరు కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు.
రాహుల్ గాంధీ బర్త్డే సందర్భంగా కాంగ్రెస్ పార్టీ టౌన్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా ఆయన పుట్టినరోజు జరుపుకుంటున్నాం. ఆయన ఆయు ఆయురారోగ్యాలతోటి మన రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులు ఆయనకు ఉండాలని, మరి రాబో కాలంలో ఆయన ప్రధానమంత్రి కావాలని మా కాంగ్రెస్ పార్టీ తరఫున మేము అందరం కోరుకుంటున్నాం.
vemulawada నియోజకవర్గ ఎమ్మెల్యే గారు ఆర్ శ్రీనారాయణ గారు హాజరై కేక్ కట్ చేసి చేసినందుకు వారికి మేము మా కాంగ్రెస్ పట్టణ కాంగ్రెస్ రుణపడి ఉంటాం. అదేవిధంగా రాబోయే రోజుల్లో ప్రధానమంత్రి రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాలని, దేశ ప్రజలందరినీ ఆదుకోవాలని, పేద ప్రజలను ఆదు ఆదుకోవాలని ఇప్పుడు ఇందిరమ్మ రాజ్యంలో రేవంత్ రెడ్డి గారు ఎలా అయితే చేస్తున్నారో దేశం అంతా అదేవిధంగా చేయాలని, ఆ రాజేశ్వర ఆశీలు ఉండాలని వేడుకుంటున్నా. అందరికీ నమస్కారం.
ఇలా కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు కాలినడకల అన్ని రాష్ట్రాలు తిరిగి భారతదేశ ప్రజలు ఎలా ఉన్నారు, ఏ రాష్ట్రంలో ఎలా ఉన్నారని తెలుసుకొని ఇలా భారతదేశంలో బీసీల సంఖ్య ఎక్కువ ఉందని, కులగణన కావాల్సిందే, ఏ కులానికి ఎంత ఇవ్వాలి, ఎంత పర్సెంట్ ఇవ్వాలి, రాజకీయంగా, ఆర్థికంగా, అంగబలంగా ఏ విధంగా ఇవ్వాలని వారు ఆలోచన చేసి ఇలా బీసీ వర్గీకరణ ఇలా నలభై రెండు శాతం తీసుకొచ్చిన దానిలో మొదటి వ్యక్తి ఇలా పెద్దలు అగ్రనేత రాహుల్ గాంధీ గారు. ఇలా భారతదేశ ప్రజలు చూస్తుర్రు, భారతదేశంలో ఇలా ప్రధానమంత్రిగా రాహుల్ గాంధీ వస్తే బడుగు బలహీన వర్గాలు, పేద ప్రజలు అభ్యుదన కోసం పనిచేసే మహోన్నత వ్యక్తి, ఆ కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి కానీ తప్పకుండా రాబోయే రోజుల్లో ప్రధానమంత్రిగా చూడాలని భారతీయ ప్రజలు చూస్తున్నారని కూడా మనవి చేయొచ్చు.
ఇందిరమ్మ అంటేనే ఇందిరమ్మ ఇల్లు అనేది ఇలా ప్రజలందరికీ గుర్తుండేటట్టు, అదే ఈ పదిహేను సంవత్సరాల కింద కట్టినటువంటి ఇందిరమ్మ ఇల్లు మళ్ళీ ఇప్పుడు పదిహేను సంవత్సరాల తర్వాత మన అన్న సీనన్న గెలిచిన తర్వాత మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మన vemulawada నియోజకవర్గానికి నాలుగు వందల యాభై ఆరు ఇండ్లు ఇవ్వడం జరిగింది. ఇక్కడ అన్ని ముగ్గులు పోసి కట్టడం జరుగుతుంది. ఇప్పటికే పనులు స్టార్ట్ అయినాయి. అదేవిధంగా మన అన్న శాసనసభ్యులు ఇప్పుడు మన రోడ్ల వెడల్పు కార్యక్రమం కానీ, మన దేవస్థానం temple డెవలప్మెంట్ కానీ అన్నీ సస్యశ్యామలం చేస్తారని ఇక్కడికి వచ్చేసినటువంటి అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుతున్నాను.
శ్రీ రాహుల్ గాంధీ గారి పుట్టినరోజు సందర్భంగా vemulawada పట్టణంలో మరి వారికి శుభాకాంక్షలు చెప్పేటువంటి కార్యక్రమం కేకును కట్ చేసి దక్షిణ కాశీగా పేరుగాంచినటువంటి vemulawada శ్రీ రాజరాజ స్వామి ఆశీస్సులు శ్రీ రాహుల్ గాంధీ గారికి అందాలని భగవంతుని ప్రార్థిస్తూ ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని రాహుల్ గాంధీ గారికి ఈ ప్రాంత ప్రజల పక్షాన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆయా రాష్ట్రాల్లో ప్రజల మధ్యలో ఉన్న సమతుల్యతను, వివక్షతను, అసమానతను తొలగించడానికి కోసం ఎక్స్రే లాగా కులగణన జరిపి తీరాల్సిందని చెప్పిన ఒక డిమాండ్. దానికి అనుగుణంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణలో కులగణన చేపడితే యాభై ఆరు పాయింట్ ముప్పై ఆరు శాతం బీసీల లెక్క తేలింది పక్కాగా. నలభై రెండు శాతం రిజర్వేషన్ రాజకీయంగా, విద్య, ఉద్యోగ పరంగా ఇవ్వాలని దేశానికే రోల్ మోడల్ అయింది రేవంత్ రెడ్డి గారి సర్కార్, రాహుల్ గాంధీ గారి ఆదేశాలతో, రాహుల్ గాంధీ గారి సూచనలతోటి.
ఈ కార్యక్రమానికి రాహుల్ గాంధీ గారు ఈ బీసీ కులగణన నినాదానికి దెబ్బకు భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం దిగివచ్చి తెలంగాణ రోల్ మోడల్ అయింది. తర్వాత కర్ణాటకలో కూడా కులగణన జరుగుతుందని చెప్పని భారతీయ జనతా పార్టీ కూడా క్యాబినెట్లో ఆ తర్వాత జియో తీసుకుని వచ్చి ఇప్పుడు దేశవ్యాప్తంగా కులగణన జరుపుతూ ఉంది జనాభా లెక్కలతో పాటు. అంటే విజన్ ఉన్న నాయకుడుగా రాహుల్ గాంధీ గారి ఆలోచన, రాహుల్ గాంధీ గారిలో ఉన్నటువంటి పట్టుదల, రాహుల్ గాంధీ గారిలో ఉన్నటువంటి ఖచ్చితత్వమైనటువంటి ఏదైతే నిర్ణయాలు వాటన్నిటి కూడా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం కూడా ఒప్పుకునే విధంగా జరిపినటువంటి కార్యక్రమాన్ని కూడా గుర్తు చేస్తూ రాహుల్ గాంధీ గారికి ఈ పుట్టినరోజు సందర్భంగా మా వైపు నుంచి శుభాకాంక్షలు తెలియజేస్తూ దక్షిణ కాశీగా పేరుగాంచిన శ్రీ vemulawada రాజరాజేశ్వర ఆశీస్సులు కూడా అమ్మవారు రాజరాజేశ్వర అమ్మవారి ఆశీస్సులు కూడా వారికి ఉండాలని సందర్భంగా ఆ అమ్మవారిని స్వామివారిని ప్రార్థిస్తూ ఉన్నాను. మరోసారి వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు.